ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యోగ సంఘాల ఎన్నికల నేపథ్యంలో నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం ప్రారంభమైంది. ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యోగ సంఘాల ఎన్నికల నేపథ్యంలో టెక్నికల్ స్టాఫ్ అసోసియేషన్ ప్యానల్ సభ్యులు నామినేషన్ దాఖలు చేశారు. అధ్యక్షులుగా కెఎస్ నాగరాజరావు, ప్రధాన కార్యదర్శిగా అక్బర్ బేగ్, ఉపాధ్యక్షులుగా మహమ్మద్ అబ్దుల్ జలీల్, బి రామాంజనేయులు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా డి భిక్షపతి, సెక్రటరీలుగా ఇక్బాల్ హుస్సేన్, మహేశ్వర్, రాజేష్, కోశాధికారిగా ఎస్ మల్లేష్ తదితరులు నామినేషన్ దాఖలు చేసిన వారిలో ఉన్నారు. నామినేషన్ అనంతరం వివిధ కళాశాలలు తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గొడుగు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు.
నేను ఈసారి ఎలక్షన్ ఇస్తున్నాం మేము. మా సింబల్ వచ్చేసి అంబ్రెల్లా. మా జనరల్ సెక్రటరీ అక్బర్ బేగ్ గారు, ఇది మా కార్యవర్గము. ఇది మల్లేష్ గారు, ఇది కార్యవర్గము. మన విశ్వపతి గారు, మా మహేష్ గారు, మా రామాంజనేయులు గారు, ఇక్బాల్ హుస్సేన్ గారు, రాజేష్ గారు, ఇది మా కార్యవర్గం. మరి గతంలో ఎలక్షన్లో కూడా మళ్ళీ ప్రజలు ఈసారి కూడా మేము ఈ బరిలో ఉన్నాము. ఎంప్లాయీస్కి ఎన్నో రకాలుగా సహాయపడ్డాము మేము. అన్ని రకాల ప్రమోషన్ అన్ని కూడా మా వైస్ ఛాన్సలర్ గారు, మా గౌరవ కుమార్ సార్ గారు వారి ఆధ్వర్యంలో చాలా వరకు మేము ఎన్నో చేపట్టుకున్నాం. ఇప్పుడు కూడా ఎలక్షన్ గెలిచి మేము ఎంప్లాయీస్కి ఎంతో సేవ చేయాలని ముందుకు వస్తున్నాము. అందరి ఎంప్లాయీస్ మాకు ఆశీర్వదించాలని కోరుతూ ముగిస్తాం. Thank you.
మీ పేరు?
నా పేరు Nagarajarao, president contestant Akbar Baig, general secretary.
Panacea Meridian Hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.